Welcome to S V News. భూమి రికార్డులను తారుమారు చేసిన ఇద్దరు అధికారులను ఉద్యోగం నుంచి తొలగించాలని జంగంపల్లి గ్రామ దళితులు జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. వారు మీడియాతో మాట్లాడుతూ యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం జంగంపల్లి గ్రామంలో కారోబార్ అనే వ్యక్తి మండల ఉప తహసీల్దార్తో కలిసి దళితుల భూమి రికార్డులను తారుమారు చేసి తన కుటుంబీకుల పేర్ల మీద దళితుల భూములను మార్చుకున్నాడు. కారోబారు ఉప తహసీల్దార్ ఉద్యోగం నుంచి తొలగించాలని యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో గ్రీవెన్స్ డేలో వినతి పత్రం అందజేశారు. తమ దళితుల భూముల రికార్డులను పరిశీలించి తమ భూములు తమకు ఇప్పించాలని కలెక్టర్ను జంగంపల్లి గ్రామ దళితులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సున్నా లక్ష్మయ్య, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
జంగంపల్లి విలేజ్ గతంలో మా మిస్సెస్ సర్పంచ్ చేయడం జరిగింది. ఈ కారోబారు అనే వ్యక్తి అన్ని ఫైళ్ళు గ్రామ పంచాయతీ అవకతవకలు చేయడం వల్ల మేము గ్రామ పంచాయతీ తీర్మానించి తొలగించడం జరిగింది. అతను కోర్టుకు పోయిండు. కోర్టుకు పోతే వాళ్ళు వెరీ మళ్ళా మొన్న మా ఐదేళ్ల పీరియడ్ కంప్లీట్ అయినాక అతనికి ఒకటి ఏమొచ్చిందంటే సెక్రటరీ గారిని వెరిఫై చేసి ఒకసారి రిపోర్టు పైకి పంపమని కోర్టు ఆర్డర్ ఇచ్చింది. అయితే దాంతోపాటు ఆ సెక్రటరీ గారిని ఏం చెప్పిండో తెలియదు. ఇక్కడ పైనుంచి అధికారులు కలుసుకొని అందరు కలిసి అతన్ని మళ్ళీ ఎక్కియడం జరిగింది. త్రీ మంత్స్ శాలరీ కొట్టించారు. మళ్ళీ అదేవిధంగా మా గ్రామంలో ప్రజల్ని, అమాయకులమైన ప్రజలని, దళితులని, భూములని ఆక్రమించుకొని అత భార్య పేరు మీద, అతల కో కోడళ్ళ పేరు మీద, అతని పేరు మీద అన్యాయంగా ఇక్కడ మా డిటి గారు, మా నరసింహరావు గారు సహకరించి సహకారంతో ఫైళ్ళని టాపరింగ్ చేసి ఇంట్లో లేని రికార్డులను సృష్టించి వాళ్ళు వాళ్ళిద్దరూ పై ఈ నరసింహరావు గారు డబ్బులకు అమ్ముడు పోయి ఈ విధంగా కారోబారు గారికి వాళ్ళ కుటుంబానికి ఈ భూమిని కట్టబెట్టడం జరిగింది. గ గరీబైన దళితులు ఏడుస్తుంటే మా కలెక్టర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఇమ్మీడియట్లీ దాన్ని వెరిఫై చేయమని చెప్పారు. దాని మీద క్రిమినల్ కేసు పెట్టి కూడా అతన్ని లోపలికి పంపించమని చెప్పారు. సార్ గారికి నమస్కారం.
నా పేరు సున్నం లక్ష్మయ్య. ఇదే విధంగా ఇంతకుముందు కూడా ఎన్నోసారి మొరబెట్టుకున్నాం, ఏ ఆఫీసర్ పెట్టుకున్నాం, సహకరించలేదు. ఈరోజు కలెక్టర్ గారికి వచ్చాం. ఒక భర్తలు చచ్చిపోయినటువంటి వాళ్ళ ల్యాండ్ కూడా ఇప్పటికీ ట్యాపరింగ్ చేసుకుంటా ఇట్లా లాక్కునడం జరిగింది. ఇంకొకటి మనం రెండు వందల డెబ్బై ఒక సర్వే నెంబర్లో కూడా వీళ్ళే శివరాత్రుల్లో వాళ్ళ అత్తలకు, కోడళ్ళకు, వాళ్ళ అన్నదమ్ములకే తప్ప ఇక వేరే వాళ్ళ పేరు కూడా లేదు. వాళ్ళకి ఏ విధంగా వచ్చింది, ఎవరు సహకరించారు, ఏ ఏ విధంగా సర్టిఫికెట్ వచ్చింది, మొత్తం ఆ ఫ్యామిలీకి ఇచ్చారు అన్న విధం అదొకటి ముందుకు రావాలి.
ఏ ఊరు సార్?
జంగంపల్లి సార్, జంగంపల్లి రెవెన్యూ గ్రామం జంగంపల్లి. పద్దెనిమిది సర్వే నెంబర్ కూడా శివరాత్రుల పేరే ఉన్నది. వేరేటోళ్ళ ల్యాండ్ లేని వాళ్ళకు కూడా ఒక రెండు ఎకరాలు రాయి సార్ అంటే కూడా ఇంతవరకు ఎవరికి ఎక్కియలేదు. మూడు వందల తొంభై ఐదు సర్వే నెంబరు, పద్దెనిమిది సర్వే నెంబరు, రెండు వందల డెబ్బై ఒక సర్వే నెంబరు, మూడు వందల తొంభై ఒకటి సర్ తొంభై తొంభై ఆరు సర్వే నెంబరు, మూడు వందల పంతొమ్మిది సర్వే నెంబర్ మొత్తం వాళ్ళ పేరు తప్ప వేరేటోళ్ళు లేదు. మళ్ళీ ఇంకోటి, ఇదే విధంగా మేము అడిగితే వాళ్ళు నానా బూతులు తిట్టుకోము, కచ్చిరికాడ పడేసి కొట్టడం జనాన్ని. ఒక దళితుల మేము దళితులను చూడకుండా కూడా మేము అతనికి ఇదివరకు ఓట్లు వేయనందు మమ్మల్ని విపరీతంగా కొట్టి ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద మా మీద పెట్టి ఒక తొమ్మిది సంవత్సరాలు నల్గొండ దింపారు. మళ్ళీ అదేవిధంగా ఇలా భర్త లేని వాళ్ళు కూడా వాళ్ళకు గడిగి పెంట మాత్రమే వాళ్ళ ఇది భర్త చచ్చిపోయి వాళ్ళ మామ పేరు మీద ఉన్నటువంటి భూమి శివరాత్రి నరసమ్మ భార్య పేరు మీద ఎక్కించుకున్నాడు. మళ్ళీ ఇంకోటి పార్నంది మారమ్మ పేరు ఎక్కించుకొని మున్న కాడికి నాలుగు ఎకరాల ల్యాండ్, పట్టా ల్యాండ్ కూడా ఇరవై ఏడు సర్వే నెంబర్ ల్యాండ్ కూడా అది ఏంది మన చెట్లు అమ్ముకొని అది కూడా ఎక్కించుకునడం జరిగింది. ఇవాళ కూడా అందరం మేము ఒకటై కలెక్టర్ గారికి వచ్చి వినపం చేసుకున్నాము. దీనికి మాకు చర్య తీసుకోవాలని మేము మనవి చేస్తున్నాము. ఒక డీటీ మాత్రం యాదగిరిగుట్ట డీటీ ఎంఆర్ఓ ఆఫీసులో మొత్తం సహకారంతో ఆయన నడుస్తుంది నరసింహారావు.
ఏం పేరండి?
ఈ ట్యాపరింగ్ జరగడం కూడా ఆయన సహకారంతో ఆయన ట్యాపరింగ్ జరుగుతుంది. ఒక రికార్డ్ ఆఫీసులో ఎంఆర్ఓ ఆఫీసులో కూడా ఇలాంటివి జరిగితే అది ఆఫీసా లేకపోతే కళ్ళు కంపను అనేది మాకు ఆవేదన సార్. ఇది మాకు ఆయన ఎప్పుడైతే తొలగియాలని.